ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను లైక్ రిగార్డింగ్ విఎం వేర్ అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ చాలా అడ్వాన్స్ ఫీచర్స్ అండ్ ఆల్ ఉన్నాయి సో ఒరాకిల్ విఎం వర్చువల్ బాక్స్ అనేది బ్రిడ్జ్ టు ఓపెన్ సోర్స్ అండ్ క్లౌడ్ డెవలప్మెంట్ గురించి లేటెస్ట్ రిలీజ్ అలౌ యూజర్ టు క్రియేట్ అండ్ డిప్లాయ్ వర్చువల్ మెషిన్స్ నియర్లీ ఎవ్రీవేర్ ఇది అప్లోడ్ ద క్లౌడ్ డౌన్లోడ్ ఫ్రమ్ క్లౌడ్ అండ్ రివైవ్ అండ్ మేక్ చేంజెస్ ఆఫ్లైన్ ఇంకా ఇందులో ఒరాకిల్ విఎంవేర్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్స్ విచువల్ ఎన్వర్న్మెంట్ ఫర్ డిప్లాయింగ్ ఆపరేషన్ సిస్టమ్ అండ్ అప్లి అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఇది ఇంక్లూడ్ చేస్తుంది ఒరాకిల్ విఎం సర్వర్ ఎక్స్ ఎయిటీ సిక్స్ ఒరాకిల్ విఎం సర్వర్ ఫర్ స్పార్క్ అండ్ ఇది ఒరాకిల్ విఎం మేనేజర్ ఇది ఒరాకిల్ విఎం మేనేజర్ కంట్రోల్స్ విజువలైజేషన్ ఎన్వారమెంట్ అండ్ క్రియేట్స్ అండ్ మానిటర్స్ ఒరాకిల్ అండ్ వర్చువల్ మెషిన్స్కి ఇది ఒరాకిల్ వర్చువల్ మెషి వర్చువల్ బాక్స్ ప్లాట్ఫామ్ విజువలైజేషన్ సాఫ్ట్వేర్ దట్ అలౌజ్ యూజర్ టు రన్ మల్టిపుల్ ఆపరేషన్స్ అండ్ ఎక్సిస్టింగ్ కంప్యూటర్స్ ఇట్ రన్స్ ఆన్ విండోస్ ఇది చూడండి విండోస్కి మ్యాక్ వేస్ లినేక్స్ అండ్ ఒరాకిల్ సోలార్ సిస్టమ్ అండ్ డిజైన్ ఫర్ ఐటీ ప్రొఫెషనల్స్ అండ్ డెవలపర్స్కి ఇది చాలా యూస్ఫుల్ సో ఒకసారి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి ఇది డౌన్లోడ్ చేసి ఫీచర్స్ అండ్ ఆల్ చూద్దాము ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను అండ్ విర్చువల్ బాక్స్ అని టైప్ చేశాను ఇందులో ఫీచర్స్ ఏంటంటే సింప్లిఫై ఆపరేషన్ ఆటోమేటిక్ డెవలప్మెంట్ టు ద క్లౌడ్ సో ఇక్కడ చూడండి విర్చువల్ బాక్స్ వచ్చింది హెచ్టీటిపిఎస్ హైపర్ టెక్స్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ సెక్యూర్ అండ్ ఇక్కడ మనం ఇది డౌన్లోడ్ చేద్దాము డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఇక్కడ అబౌట్ స్క్రీన్షాట్ డౌన్లోడ్ డాక్యుమెంటేషన్ ఇన్ యూజర్ డాక్ టెక్నికల్ డాక్ అన్నది కాంట్రిబ్యూట్ కమ్యూనిటీ అని ఉంది సో నేను డౌన్లోడ్ చేసిస్తాను సో ఫీచర్స్లో ఫాస్ట్ ట్రాకింగ్ క్వాలిటీ అష్యూరెన్స్ టెస్టింగ్ అండ్ డెమోస్ ఎనాబుల్ రిమోట్ వర్కర్స్ టు యాక్సెస్ అప్లికేషన్ సెక్యూర్లీ లైసెన్స్ అండ్ సపోర్ట్ ఉంది అండ్ మినిమమ్ కోర్ నైంటీ ఫోర్ వన్ ఎయిటీ ఎయిట్ వి సిపియూస్ ఉంది మ్యాక్సిమమ్ మెమరీ పర్ కోర్ సిక్స్టీ ఫోర్ జీబీ పర్ కోర్ ఉంది మినిమమ్ మెమరీ ఈక్వల్ టు నంబర్ ఆఫ్ కోర్స్ స్టార్టింగ్ వన్ జీబీ ఉంది మ్యాక్సిమమ్ మెమరీ ఫైవ్ పాయింట్ వన్ ట్వంటీ జీబీ అని ఉంది సో ఇవి ఫీచర్స్ సో ఒకసారి మనము చేసి చూద్దాము ఎలా వర్కౌట్ అవుతుంది అని సో ఇక్కడ చూడండి నెక్స్ట్ ఇన్స్టాలింగ్ రాకిల్ విఎం వర్చువల్ బాక్స్ నెక్స్ట్ ఎస్ అని ఇచ్చేద్దాము నో ఆప్షన్ ఉంది సో ఈ ఇన్స్టాలింగ్ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది సో ఇది చాలా చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇలా డౌన్లోడ్ చేసుకోండి కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి అండ్ కంప్లీట్ చేసుకొని చూడండి సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ